ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి నైన్ ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
చూస్తుండగానే కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టడం, రెండు నెలలు పూర్తి చేయడం అయిపోయింది. మార్చి ఆఖరితో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం కూడా పూర్తి కానుంది. వాహన రంగానికి సంబంధించి ఫిబ్రవరిలో ఏ కంపెనీల కార్లు అమ్మకాలు ఎలా ఉన్నాయన్నది ఆసక్తికరంగా మారింది. ఈ లెక్కల ఆధారంగా మార్కెట్ ఎలా ఉంది, వినియోగదారుల అభిరుచిలో వస్తున్న మార్పులేంటి, ఏ కంపెనీ కార్లను కొనేందుకు ఆసక్తి వ్యక్తమవుతోంది, ఏ మోడళ్లకు ఆదరణ ఉందన్న ప్రశ్నలకు సమాధానాలు లభిస్తాయి. ప్యాసింజర్స్ వాహనాల తయారీ దిగ్గజం మారుతి సుజుకి స్వల్ప వృద్ధితో సరిపెట్టుకుంది. ఎస్వీయూలు, ఎంపీపీ మోడళ్లకు మార్కెట్లో గిరాకీ పెరిగింది. ఈ కారణంగానే మహీంద్రా ఈ కారణంగానే మహీంద్రా మహీంద్రా టయోటా కిర్లోస్కర్ మోటార్ వాహన అమ్మకాలు ఫిబ్రవరిలో రెండంకెల వృద్ధిని నమోదు చేసుకోవడం కనిపిస్తోంది. మారుతి సుజుకి దేశీయంగా ఫిబ్రవరిలో ఒకటి పాయింట్ ఆరు లక్షల యూనిట్ల వాహనాలు అమ్మింది. గతేడాది ఫిబ్రవరితో పోలిస్తే కేవలం ఒక్క శాతం మాత్రమే వృద్ధి ఉండడం గమనార్హం. మారుతికి సంబంధించి కాంపాక్ట్ కార్ల విభాగంలో Baleno, Celerio, Dzire, Ignis, Swift, WagonR అమ్మకాలు పెరిగాయి. వీటితో పోలిస్తే యుటిలిటీ వాహన విభాగంలో Brezza, Grand Vitara, Ertiga, X L six అమ్మకాలు గత ఏడాది ఫిబ్రవరితో పోలిస్తే ఈ ఏడాది కాస్త ఎక్కువగా పెరిగాయి. ఆసక్తికరమైన విషయం ఏంటంటే హ్యుందాయ్, టాటా మోటార్స్, హోండా కార్ల అమ్మకాలు క్షీణించాయి. గతేడాది ఫిబ్రవరితో పోలిస్తే ఈ ఏడాది ఫిబ్రవరిలో ఈ కంపెనీల కార్ల అమ్మకాల్లో హోండా కార్స్ ట్వంటీ వన్ శాతం క్షీణత నమోదు చేస్తే తర్వాతి స్థానంలో టాటా మోటార్స్ ఎనిమిది శాతంతో ఉంది. ఆ తర్వాత హ్యుందాయ్ మూడు శాతం క్షీణత నమోదు చేసింది. దీనికి భిన్నంగా కియా ఇండియా గత ఏడాది ఫిబ్రవరితో పోలిస్తే ఈ ఏడాది ఇరవై నాలుగు శాతం వృద్ధి రేటు నమోదు చేసింది. ఆ తర్వాతి స్థానంలో ఎంజీ మోటార్ నిలిచింది. ఎంఅండ్ఎం పదిహేను శాతం వృద్ధిని నమోదు చేయగా టయోటా కిర్లోస్కర్ పదమూడు శాతం అమ్మకాలు పెరిగాయి. మార్కెట్లో ఎస్వీయూలకు డిమాండ్ ఎక్కువగా ఉండడం గమనార్హం. టూ వీలర్ విషయానికొస్తే రాయల్ ఎన్ఫీల్డ్ పంతొమ్మిది శాతం అమ్మకాల్లో పెరుగుదల కనిపిస్తే టీవీఎస్ మోటార్స్ పది శాతం అమ్మకాలు పెరిగాయి. అదే సమయంలో సుజుకి మోటార్ సైకిల్ ఏడు శాతం క్షీణత నమోదైంది.